శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. ముందుగా మా సోదరులు మా Bangarayya Sharma గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఎందుకంటే ఏకవచనంతో అంటున్నానంటే నేను వారికంటే వయసులో పెద్దదాన్ని, జ్ఞానంలో కాదు, వయసులో పెద్దదాన్ని. నాకు వివాహమై 27 సంవత్సరాలైంది. అప్పటి నుంచి కూడా మా తాతగారికి కుడిభుజం ఎవరనంగానే వారే. ప్రతి దానికి కూడాను ఏది లేకుండా మా ఇంట్లో ఏ కార్యక్రమం జరగదు వారు లేకుండా అనమాట. ఇంకా వారు నోరారా అక్కయ్య గారు అక్కయ్య గారు అని ఎంత ఇదిగా పిలుస్తారంటే ఆ ఆప్యాయత ఇంకా కొలమానం లేదనమాట. మా శిల్పికతో అనుబంధం అంటే సుమన్ టీవీ ద్వారా తను అనుబంధం, తనతో గత 6 సంవత్సరాలుగా పరిచయం. తను చెప్పినట్టుగా 3 సంవత్సరాల క్రితము మొట్టమొదటి ఇలా చేద్దాం అనుకుంటున్నాం అమ్మ అని చెప్పి నాకు మా సోదరి సుధా గారికి ఫోన్ చేయడం జరిగింది. అలాగేనమ్మా అని వెళ్ళాము. ఈ సంవత్సరం కూడా రావటం చాలా చాలా సంతోషంగా ఉంది. అయితే మా సోదరుల నోటి మీద చాలా మాటలు మనందరం వినాలి, అందుకని చెప్పి నేను ఎక్కువ సమయం తీసుకోను. మీ అందరికీ కూడా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడాను పేరు పేరున ధన్యవాదాలు. మీడియా మిత్రులందరికీ కూడా ఇంత కవరేజ్ చేస్తున్నారు, చాలా చాలా సంతోషం. మా శిల్పికకు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇంతటి చక్కటి కార్యక్రమము కర్తాకారైతే ఆచరణ ఆమోదకస్య అని ఒక్క చేతి మీద ఎవరి చేతి మీద జరగదండి. ఏ కార్యక్రమం జరిగినా కానీ నలుగురు ఉండవలసిందే. రూపాయికి 4 పావలా బిళ్ళలు ఏ విధంగా ఉన్నాయో అదేవిధంగా నలుగురు ఉండవలసిందే. ఇంతటి మంచి సత్కార్యాన్ని చేస్తున్న దాంట్లో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడాను ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇప్పుడు మా సోదరులు, ఎందుకంటే నేను ఎక్కువ సమయం తీసుకుంటే మా సోదరుల మాట కొన్ని మంచి మాటలు విందాము అని నేను ఎక్కడా చాలా దూరం నుంచి వచ్చాను. హైటెక్ సిటీలో ఉంటాం మేము, మాదాపూర్లో, అక్కడి నుంచి వచ్చాం. మా సోదరుల జన్మదినోత్సవం చేస్తున్నాం తను చెప్పడం వల్ల చాలా సంతోషం అండి. ముందు కార్తీక మాసం, ఈ కార్తీక మాసం అంటేనే పవిత్రమైనటువంటి మాసము. నా సమో మాస అంటారు. కార్తీక మాసంతో సమానమైనటువంటి మాసము లేదు, వేదంతో సమానమైనటువంటి శాస్త్రము లేదు, గంగతో సమానమైనటువంటి జలము లేదు అని చెప్పి శాస్త్రవచనం. అటువంటి కార్తీక మాసంలో అందున ఏకాదశి రోజున ఇటువంటి మహానుభావులు పుడతారు. కాబట్టి ఈ పర్వదినం రోజున మనందరం కూడా ఇటువంటి దేవస్థానంలో ఇటువంటి కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నాము. అయితే వారు ఇలాగే చేసుకోవాలి, ఇంకా నిండు నూరేళ్ళు చేసుకోవాలి, మనందరం ఈ విధంగానే రావాలి అని కోరుకుంటూ ఒక్క చివరిగా ఆపుతానంటుంది, ఆపట్లేదు అనుకో, ఒక్క మాట చెప్తాను. మన హిందూ ధర్మానికి పెద్దలు గురువు కూడా చెప్తూనే ఉన్నారు.
విధంగా హిందూ ధర్మం చాలా చాలా దెబ్బతిని వెంటిలేటర్ మీద ఉంది ఒక మాటలో చెప్పాలి అంటే. అటువంటి పరిస్థితుల్లో ఉన్న హిందూ ధర్మాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. అంటే గురువులు ఉన్నారు కదండి అంటే గురువులు ఉంటారు, వారు దిశానిర్దేశం చేస్తారు. వారు చేసినటువంటి దిశానిర్దేశం ఏదైతే చేశారో దాన్ని అనుసరించవలసినటువంటి బాధ్యత మన అందరిపైన, ప్రతి ఒక్కరిపైన ఉంది. ఈ మధ్యన ఒకటి ప్రాక్టికల్గా జరిగిన విషయం చెప్తాను. అంటే మనం అనుకుంటాము పెద్దవాళ్ళు మాత్రమే కన్వర్ట్ అవుతున్నారా, పిల్లలకేమీ లేదా అంటే, ఈ మధ్యన ఒక అమ్మాయి చెప్పింది, వాళ్ళ స్కూల్లో ఆ పిల్ల చాలా చిన్న పిల్ల, మీకైతే 33 కోట్ల దేవతలు ఉన్నారు, మాకైతే కనుక ఒక్కడే దేవత అని చెప్పి చెప్పారట. అంటే 33 కోట్ల పేరు మీరు చెప్పలేరు కదా, మా దేవత పేరైతే కనుక మేము చెప్పగలం అని. అంటే చిన్నతనం నుంచి, అంటే స్కూల్ నుంచి కూడా వాళ్ళ మనసుల్లో నాటుతున్నారు విషబీజం అనేటటువంటిది. దాన్ని మనం కూకటి వేళ్లతో పీకాలి అంటే పెద్దవాళ్ళమే కాదండి, చిన్న పిల్లలు ఇప్పుడు ఆవిడ తెచ్చారు వాళ్ళ మనవరాలు, ఆ వయసు నుంచి కూడా మనం అవగాహన కల్పించాల్సిన పరిస్థితిలో ఉన్నాము. హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ఇటువంటి కాపాడుతున్నటువంటి మహానుభావులందరినీ కూడాను సత్కరించుకోవటం, నమస్కరించుకోవటం మన పూర్వజన్మ సుకృతం. స్వస్తి.
ధన్యవాదాలమ్మా.